తీసుకున్నా మంచిగా దేవుని సామాన్ తీసుకున్నారా? ఏంది సప్పుడు చేస్తలేరు ఏంది? ఇద్దరు మంచిగా ఉన్నారు కదా. అత్తారా సినిమాలకి మరి నాతోటి షార్ట్ ఫిలిమ్స్ షార్ట్ ఫిలిమ్స్ పంపియన్న.
ఇది ఎంత అన్న? ఇది
ఇది థౌజండ్ రూపీస్ ఉండే. Thousand.
దేనికి video?
YouTube channel Kasipeta Swamy channel పేరే మన మందమర్రి. ఇక్కడ చూడండి పెద్ద పెద్ద ఆకులు, అంటే ఏను ఏనుగు చెవులు అని వీటిని అంటారు. ఏనుగు చెవులు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి. జై గణేశాయ నమః. మందమర్రి మార్కెట్లో గణేషుని పండుగను పురస్కరించుకొని చూడండి గణపతులు, పూజకు సంబంధించిన. అన్న అన్న నమస్తే అన్న, తీసుకున్నావా అన్న? సంతోషం అన్న. అన్న కలుతా నీకు.
కెమెరా క్లోజప్ లో పెట్టండి సార్ గారు. బోలో గణేష్ మహారాజ్ కి జై.
బాగున్నా. తీసుకున్నారా పూజా సామాన్ మొత్తం? జై గణేశాయ నమః.
గణేష్ మహారాజ్ కి జై.
జై
గణేష్ మహారాజ్ కి.
జై. Thank you. నమస్తే అన్న, బాగున్నా?
అన్న నమస్తే అన్న.
హలో హలో హలో, నువ్వు చెప్పాలి.
ఎంత బాగా అన్న?
నాది బాగా ఐదు సంవత్సరాలు అవుతుంది కాదే నాది.
అంతేనండి. ఓకే, సక్సెసా?
దైవ నిర్ణయం నన్నదే ఉన్నది, మన ప్రయత్నం అని చెప్తాను. ఇక్కడ చూడండి పువ్వులు. జై గణేష్ నమః. ఈరోజు వినాయక చవితి. ఈ పండుగను పురస్కరించుకొని మందమర్రి మార్కెట్లో గణేష్ విగ్రహాలు, పూజకు సంబంధించిన పూజా సామాగ్రి అన్నీ కూడా ఇక్కడ మందమర్రి మార్కెట్లో ఉన్నాయి.
భక్తులు ప్రజలందరూ కూడా వీటిని తీసుకొని ఆ గణేషుని ఆ గణేషునికి మొక్కి మంచిగా ఆయన అనుగ్రహానికి పాత్రలు కాగలరని కోరుకుంటున్నా. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. మరిన్ని ఇంకా వీడియోస్ కావాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదు మేము సినిమాలే చూస్తాం అనుకుంటే మాత్రం మందమర్రి సినిమా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, చూస్తూనే ఉండండి Kasipeta Swamy YouTube channel Mandamarri. Right, ఇంకా చూపెడతాబా. నమస్తే అన్న, నమస్తే అన్న. పూజకు సంబంధించిన అన్ని ఐటమ్స్ కూడా మందమర్రి మార్కెట్లో ఒక్కసారి చూడండి. మందమర్రి మార్కెట్లో ఎంతగానో పబ్లిక్ ఈ గణపతి పూజ సామాన్ మొత్తం కూడా. అన్నా నమస్తే, బాగున్నావా అన్నా?
బాగా
లల్లల్లల్ల.
వినాయక చవితి
సరే సరే
భయపడకురా.
ఓకే.
తమ్ముడు నమస్తే.
జై గణేష నమః. అన్నా బాగానా? సో మొత్తం కూడా పబ్లిక్ మయం అయిపోయింది మందమర్రి మార్కెట్. అన్నా అంత బాగా అన్నా పెట్టిర్రా?
ఏమైందన్న అంత బాయనా పెట్టలేదు సామాన్ పూర దేవస్థానం మొత్తం.
అక్కడ పెట్టిర్రా?
ఎక్కడ? అక్కడ రైతు కనుక
అక్కడ పెట్టిరుగా. నేను అత్త అన్నా నమస్తే అన్న, గణేష్ పండుగ శుభాకాంక్షలు మీకు అందరికీ.
అక్కడ
ధన్యవాదాలు. పట్టణ ప్రజలందరూ సంతోషంగా కోలాహలంగా మందమర్రి మార్కెట్లో వివిధ రకాల పళ్ళు, పత్రులు, విగ్రహాలు అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. అందరూ కూడా ఖరీదు చేసి నవరాత్రి ఉత్సవాలను, గణేష్ నవరాత్రి ఉత్సవాలను బాగా తమ తమ ఇళ్లలో చేసుకోవడానికి అందరూ కూడా హిందూ బంధువులు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క ఖరీదు చేసి తీసుకొని వెళ్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కనీసం పండగ రోజైనా ప్రభుత్వాలు కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయలేదు. కొద్దిగా ట్రాఫిక్ విషయంలో బండ్లు లోపలికి వస్తున్నాయి, బండ్లు పక్కకు పెట్టిస్తే బాగుండును.
సంతోషం అన్న, చాలా సంతోషం. ముంగట నుండి మనం ఫోన్ చేసే బాగుండు.
ఎందుకు ఎందుకు అట్లా ఎందుకు? నమస్తే అన్న, నమస్తే
పండ్లు తీసుకోవాలి.
అన్న, నమస్తే. బాయ్ అన్న.
ఇటు చూడు, మంచిగా చూడు, యూట్యూబ్లో
నమస్తే అన్న. తీసుకున్నా అన్న, నువ్వు తీసుకున్నా? అలా మనం ముందడి పోతే ఇంకా ఏమేమి ఉన్నాయో మొత్తం కూడా మనకు తెలిసిపోతుంది. అట్లా అట్లా ముందడి పోదాం మనం అందరం. ఏంది రద్దీ, ఏంది ఇది, ఏంది పబ్లిక్ ఘోరంగా ఉన్నారు. మొత్తానికైతే డేంజర్గా ఉన్నది ఇక్కడ వాతావరణం. అంటే ఆ భక్తులతోటి సామాను కోసము భక్తులు అందరూ మందమర్రి మార్కెట్లోకి వచ్చేసి అన్నీ తీసుకుంటున్నారు, కొంటారు. ఇది ఈ భక్తులు ఈ విధంగానే ఉంది.
మీరు చూస్తున్నారు కదా ఏదో ఏ విధంగా ఉందో. ఈరోజు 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 వినాయక చవితి. ఈ పండుగ సందర్భంగా మందమర్రి మార్కెట్లో పూజకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా, ఆ దేవుడు దేవునికి సంబంధించిన పువ్వులు, పండ్లు అన్నీ కూడా ఇక్కడనే మందమర్రి మార్కెట్లో ఉన్నాయి. చాలామంది భక్తులు వచ్చేసి అన్నీ తీసుకొని, అన్నా నమస్తే, అన్నీ తీసుకొని వెళ్తున్నారు. చాలా రద్దీగా మారిపోయింది ఈ మందమర్రి మార్కెట్. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. అన్నా నమస్తే, ఏం సార్ బాగానా? <laughs> రైట్ రైట్ అన్నా, బాగానా అన్న? జై గణేశాయ నమః.
రష్ బాగా అవుతుంది.
అవును, ఇట్లనే ఉండాలి ఇప్పటికీ, మంచిది. అవును, చెప్పు నాని.
ఆంటీ రాలే యూట్యూబ్ మీరు?
అవును, ఛానల్ పేరు kasipeta swamy.
Aunty happy Vinayaka Chavithi, happy Vinayaka Chavithi.
గట్టిగా చెప్పాలా? సంతోషం. ఏమైంది, తెచ్చినావా పూలు? ఇటు రామ్మా, ఇటు రండి. తీసుకున్నా, మంచిగా దేవుని సామాన్ తీసుకున్నారా? ఏంది సప్పుడు చేస్తలేరు ఏంది? ఇద్దరు మంచిగా ఉన్నారు కదా. వస్తారా సినిమాలకి మరి నాతోటి? షార్ట్ ఫిలిమ్స్ షార్ట్ ఫిలిమ్స్ పంపించన్నా.
ఇది ఎంత అన్న ఇది?
ఇది థౌజండ్ రూపీస్ ఉండే thousand.
దేనికి video?
YouTube channel kasipeta swamy channel పేరే మనం మందమర్రి. ఇలా చూడండి గణేషులు, రకరకాల గణేషులు, మట్టితో మట్టి గణపతులు అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. ఎవరికి ఏది కావాలంటే అది తీసుకొని పోతున్నారు. అన్న ఏం సంగతి, బాగేనా? సామాన్ తీసుకున్నావా? అది తీసుకోపో, గణేషుని తీసుకో. మనము చకచక చకచక అటు వెళ్ళిపోదాం ముందడికి, ఇక్కడనే ఉంటే బాగా లేట్ అవుతుంది. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. దేవునికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి, చూడండి.
బాయ్ నాన్న, తీసుకున్నావా?
అన్న ఫైన్ అన్న.
అవో కొమరన్న దా, కొమరన్న దా దా రా కొమరన్న అన్నాడు. పండ్లు ఇక్కడ ఉన్నాయి మొత్తం. జై గణేశాయ నమః.
చెప్దేవుడు చెయ్య
ఏం లేదు, జై గణేశాయ నమః, దేవునికి మొక్కుకో, ఓకేనా?
విఘ్నేశ్వరా ఈ లాలా. అందుకే
నమస్తే అన్న.
అయ్యప్ప వేదాకా.
సరే. అసలు నిజంగా రోజులు ఎట్లా గడిచిపోతున్నాయి అంటే మనం అట్లా చూస్తూనే ఉంటాను, మళ్ళీ వినాయక చవితి రానే వచ్చింది. ఈ పండుగకు ఎంత సంతోషంగా ప్రజలు జరుపుకుంటారంటే మంచిగా ఆ గణేషుని అనుగ్రహం ఉండడం వల్ల అందరూ ఆయు ఆయు ఆరోగ్యాలతో ఉండి సుఖ సంతోషాలతో ఉండాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా. మీరు చూస్తున్నది kasipeta swamy యూట్యూబ్ ఛానల్. లేదు మేము ఒక సినిమాలే చూస్తాం అనుకుంటారా, మందమర్రి సినిమా ఈ ఛానల్లో ఉంటే చూడండి. దా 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 నడువు అంత బాయే.
బాగేనా? Good morning.
Good morning, good morning.
బాగా ఇవాళ కనబడతావు.
ఎవరు బేబీ? ఎవరు బేబీ?
మా మా మనవడు మనవడు.
ఎవరు? మన్మడా? సెల్లులో వస్తుంది, యూట్యూబ్లో వస్తుంది, ఓన్లీ యూట్యూబ్.
అమ్మ తీసినమ్మా, అమ్మమ్మ మంచిగా దేవుని సామాను అమ్మేసేయి.
ఫోటో పడదాన్ని.
పడ్డది పడ్డదన్నా చూడు, యూట్యూబ్లో ఉంటుంది. అన్నా నమస్తే, వినాయక చవితి శుభాకాంక్షలు నీకు కూడా. ఆహా, పెద్ద పెద్ద వినాయకులు పెట్టినావు కదన్నా. అందరికి అందుబాటులో చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి మొత్తం. పదండి అట్లా వెళ్ళిపోదాం పా, మనం ముందర పోదాం పా, ఇంకా చాలా ఉన్నది ఇంకా మార్కెట్, వెళ్ళిపోదాం పదండి.
జై గణేష, జై గణేష. ఈ గణేష్ పండుగ అందరూ సంతోషంగా ఉండాలి. అందరూ ఏ వాళ్ళ కోరికలు ఏమి ఉన్నాయో అవి నెరవేరాలి.
ఓకే, సంతోషం అన్న, Thank you.
సంతోషం. అది గణపతి దేవుడు నెరవేర్చేది.
అవును, దేవునికి సంబంధించిన అన్ని పత్తి కానీ, కాయలు కానీ, పువ్వులు కానీ, ఆకులు కానీ అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. మందమర్రి మార్కెట్ ఇది ఇది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం.
శ్రీకాంత్ నాయుడు అన్నాడు ఒకటిన్నర లోపే బాగుంది.
Yes, Kasipeta Swamy YouTube channel Mandamarri. తీసుకున్నావా నాని దేవుని సామాను తీసుకున్నావా?
అంత స్కోప్ అవసరం లేదు. ఇంకోటి పోయేద్దాం ఇంకున్నాయా?
మీరు అక్కడ చూసింది ఆల్రెడీ వెంట వెంటనే ఆ వినాయకుడిని తయారు చేస్తున్నాడు అక్కడ.
ఇక్కడ కాదు, ఇక్కడ చేస్తాను వినాయకుడిని.
అదే నేను చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నా అన్న, ముందడికి పోతున్నా, అట్లా ముందడి చెప్పుకుంటూ పోతున్నా. చెరుకు గడలు, చెరుకు గడలు.
అందరు రెడీ కాలేదు కదారా?
ఆ నమస్తే అన్నయ్య, నమస్కార్. చూడండి ఇక్కడ ఇంత పెద్ద చెరుకు గడలు ఇక్కడ మొత్తం పెట్టిండు. ఆ దేవునికి ఇష్టమైనది ఈ చెరుకు గడ, ఆ గణేషునికి ఇష్టమైనది. వచ్చేరి, వచ్చేసి అందరు కూడా అన్ని పూజకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా కొనుక్కొని పూజ చేసి ఆ దేవు ఆ దేవుని అంటే ఆ గణేషుని మన కృపకు పాత్రులు కాగలరని నేను కోరుకుంటున్నా. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel Mandamarri. అలా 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 అట్లా ముందడికి పోదాం మనం. ముందడికి పోతే జై గణేశాయ నమః. నమస్తే అన్న,
అలా
తగ్గిందా అన్న కాలు నొప్పి?
కొద్దిగా ఫిఫ్టీ ఫిఫ్టీ. అందుకే స్టిక్ పట్టకుండా నడదామని ట్రై చేస్తాను.
ఓకే అన్న. దాని ప్రోగ్రామ్ పెట్టినప్పుడు వస్తాయి మీకు ప్రైజులు. ప్రోగ్రామ్ పెట్టాలి కదా. అవును మరి.
అయిపోయినాయి అప్పుడే. మందార పూలు తెచ్చినావమ్మా, మంచి పని చేసినావమ్మా. అవి కనవాళ్ళే ఇక్కడ మందార పూలు. సో మొత్తానికైతే మందమర్రి మార్కెట్లో ఈరోజు పండుగ రోజు సందర్భంగా. నమస్తే అన్నయ్య, బాగానా?
అంతా బాగానా?
సామాన్ తీసుకున్నా దేవుంది?
సామాన్ తీసుకుందాం వద్దాం, సారుని తీసుకుని వచ్చినాం. సారు మేము ఇద్దరం కలిసి సామాన్ తీసుకుందామని వస్తున్నాం.
thank you,
ఒకసారి కంకులు కింద ఉండాలి కదా బరువు, కంకులు తీసుకున్నాం. ఇక పోయి ఆ పూజ సామాన్ తీసుకుని వెళ్దామని వస్తున్నాం.
సంతోషం అన్న.
ఇప్పుడు ఇంట్లో వినాయకుడు పెట్టుకున్నాం కదా, అవన్నీ చదువుకొని మళ్ళీ పెద్ద వినాయకుని దగ్గరికి వెళ్ళాలి.
ఓకే, ఎక్కడా పెద్ద వినాయకుడు?
పెద్ద వినాయకుడు మన వరగడ్డే, వరగడ్డకే.
ఒరేగడ్డగా. సరే అన్న, నమస్తే
ఓకే, ప్రతి సంవత్సరం ఇలా నువ్వు ఎప్పటికీ ఉండాలి మాతో అని కోరుకుంటున్నాం.
అన్న. ఆగు.
ప్రతి సంవత్సరం ఇలాగే ఇలాగే నువ్వు ఉండాలి, మాకు ఇలాంటి వినాయకుని కూడా ఎప్పుడు నువ్వు అందుబాటులో ఉండి మాకు ఇలాంటి మన మందమర్రి సమస్య కానీ, మన మందమర్రి వినాయకుడు కానీ, ఏ సమస్యకైనా మందమర్రిలో ముందుండి నువ్వు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నావు.
వెరీ గుడ్ అన్న,
నీకు నా సపోర్ట్ కాకపోవచ్చు కానీ నా వంతు సహాయంగా నీకు ఏదైనా అందుబాటులో ఉంటా. ఏదైనా పెద్ద పెద్ద కార్యకర్తలు కానీ నీకు ఏదైనా ముందుండి నిన్ను ముందు కూడా నడిపేయాలని, వచ్చేసారి ఈ గణనాథుడు కూడా ఇంత మంచిగా ఉండాలి, ఆశీస్సులు కూడా నీకు ఉండాలని నేను ఎప్పటికీ కోరుకుంటున్నాను.
Thank you అన్న, thank you brother.
ఎందుకంటే వివిధ సమస్యలు, ఆటో కార్మికుల సమస్యలు, మున్సిపాలిటీ సమస్యలు, వాడ సమస్యలు, దేవుళ్ళ అన్నీ నువ్వు యథావిధిగా ఇలాంటి కార్యక్రమం ప్రతి ఒక్కటి యూట్యూబ్లో పెడుతున్నావు కాబట్టి నువ్వు ఎప్పటికి ఇట్లనే ఉండి మాకు ఇవన్నీ కార్యక్రమాలు ముందుండి నడిపాలని ఎప్పటికీ కోరుకుంటున్నా. ఇప్పుడు ఈ వినాయకుని ఆశీస్సులు నీకు ఉండాలని ఎల్లవెల్లా కోరుకుంటున్నా.
సంతోషం అన్న, Thank you అన్న.
రైట్.
యూట్యూబ్ ఛానల్ kasipeta swamy. నమస్తే అన్న.
తీసుకున్నావా అన్న?
ఎట్లా బిజినెస్
నాయన బిజినెస్ కాదు ఇది, దేవుని
ఎట్లా ఈడ ఇక్కడ బిజినెస్ ఎట్లా నడుస్తుంది మరి? వినాయకులు ప్రజలు ఎట్లా కొనుక్కోపోతారు, ఏం సంగతి?
ఫుల్ జో జోరుగా ఉంది, మస్తు ఉన్నది, ఫుల్ పబ్లిక్ ఉన్నారు.
ఓకే.
ఓకే అన్న.
ఈ రెండు కదా ముప్పై, రెండైతే యాభై, ఒకటైతే ముప్పై, ఈ రెండు తీసుకో యాభై.
సో మొత్తానికైతే అయిపోయినట్టుగా మనది ఈ కార్యక్రమము ఇంతటితోటి. అంకుల్ బాగానే తీసుకొచ్చిన అన్న?
బాగా తెచ్చినాం. మందమర్రి మార్కెట్ మంచిది, మస్తు అమ్ముతున్నాయి.
అవును అవును.
తీసుకో. ఐదు.
సో మొత్తానికైతే కంప్లీట్గా నేను పూర్తిగా వీడియో తీసినా అని నేను అనుకుంటున్నా. మందమర్రి మార్కెట్లో ఈరోజు వినాయక చవితి పండుగ సందర్భంగా దేవునికి సంబంధించిన పూలు, పండ్లు, విగ్రహాలు అన్నీ కూడా ఇక్కడ అమ్మకాలకు అమ్మడానికి సిద్ధంగా ఉన్నాయి. సో నేను అందరికీ తెలిసేటట్టుగా ఈ నా ఛానల్ ద్వారా అందరికీ తెలిసేటట్టుగా, అంటే ఒక ఈ మందమర్రి గురించి, ఈ మందమర్రిలో జరిగే మార్కెట్ గురించి వరల్డ్ వైజ్ అంటే ప్రపంచం మొత్తం కూడా తెలవాలని ఈ ఊరి ఈ ఊరిగా అంటే ఈ మందమర్రిలో పుట్టినందుకు నేను నేను ఈ విధంగా ఇస్తున్నా. ఈ మందమర్రి ఊరి పేరు అంతా తెలిసిపోవాలని నేను ఇలాంటి కార్యక్రమాలు చాలా చాలా కూడా చేస్తున్నా. అది బతుకమ్మ పండుగ కావచ్చు, వినాయక చవితి కావచ్చు, మొహరం కావచ్చు, ఇంకా దసరా కావచ్చు, ఇంకేదైనా పండుగలు కావచ్చు, అన్నీ కూడా మొత్తానికి నేను అన్ని అన్ని వీడియోస్ కూడా నేను మీకు చూపెడుతున్నా. మీరు కూడా చూసి ఆనందించండి. నచ్చితేనేమో లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. షార్ట్ ఫిలిమ్స్ చూద్దాం అనుకుంటే మందమర్రి సినిమా ఈ ఛానల్లో షార్ట్ ఫిలిమ్స్ మాత్రమే వస్తాయి, వాటిని కూడా చూసి ఆదరించండి. రెండు ఛానళ్ళు ఉన్నాయి, ఒకటి kasipeta swamy, రెండోది మందమర్రి సినిమా, రెండు యూట్యూబ్ ఛానల్స్. ఉంటా మీ kasipeta swamy.